కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలు, ప్రజలకిచ్చి మరిచినటువంటి హామీలని మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజానికాన్ని గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా 23 నెలల కాంగ్రెస్ పాలన మీద ఛార్జ్ షీట్ ని విడుదల చేయడం జరిగింది. ఊర్లలో అవ్వ బువ్వ ఉడికిందా లేదా అని చూస్తే ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది. అభయహస్తం మేనిఫెస్టోలో చాప్టర్ 1 లో మొదటి పాయింట్, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాం. గిదే శాతకాలేదు, దీనికి రూపాయి ఖర్చు అవసరం లేదు. రోజుకో మంత్రికి డ్యూటీ చేసి ప్రజా దర్బార్ నిర్వహిస్తారా? ముఖ్యమంత్రి గారు గంట సేపు కూర్చుంటారా? గీ పని చేస్తే సరిపోతుంటుంది. గీ చిన్న పని చేయడం చేతగాలేదు వాళ్ళకి. కూట్లే రాయి తీయడం చేతగానోడు అంటే ఏట్లే రాయి తీస్తా అని చెప్పిండంట. గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట. ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు అడిగిర్రు మీడియా మిత్రులు, మరి మీరు మస్తు హామీలు ఇస్తున్నారు సార్, ఈ ఇచ్చే హామీలకు అన్ని పైసలు ఆడికేలు వస్తాయి, ఎట్లా చేస్తారు అని అడిగితే రాహుల్ గాంధీ గారితో చెప్పిర్రు. ఏమిచ్చిర్రు? 1,00,000 కోట్లు కక్కిస్తాం. ఎవరి దగ్గరికి వెళ్ళి? నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన కుటుంబం దోసుకున్నటువంటి ఆస్తుల విలువ 1,00,000 కోట్లు, ఇవి కక్కిచ్చి ఇందిరమ్మ ఇల్లు కడతాం, 4,000 రూపాయల పింఛన్లు ఇస్తాం, ఆడబిడ్డలకి స్కూటీలు ఇస్తాం అన్న. మరి ఇప్పటికే 33% నీ పాలన సమయం పూర్తయింది. 1,00,000 కోట్లలో మరి 33,000 కోట్ల నాకు కక్కాలి కదా. కక్కిన పైసలేనో ఒక శ్వేతపత్రం మీరు ఇయ్యాలదాకా మీరు కక్కించిన ఎంత? కేసీఆర్ గారి దగ్గర, ఆ కుటుంబ సభ్యుల దగ్గర మీరు కక్కించిన డబ్బులు ఎన్ని? అచ్చా, ఇంకా అదే ప్రాసెస్ లో ఉన్నారు. మంచి డాక్టర్లు దొరకకపోతే మా విశ్వేశ్వరరెడ్డి గారిని అడిగితే అపోలోకి తీసుకుపోతారు, కడుపులో ఏమైనా ఉంటే కక్కిస్తారు.